రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన పద్నాలుగు నెలల్లో వైసీపీ కంటే నాలుగు రెట్లు అధికంగా సీఎంఆర్ఎఫ్ సహాయం అందించామని Vinukonda M L A chief G V Anjaneyulu తెలిపారు. ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీలో భాగంగా ఆదివారం చీఫ్ కార్యాలయంలో రెండు వందల నాలుగు మంది లబ్ధిదారులకు కోటి ఇరవై లక్షల అరవై ఎనిమిది వేల ఐదు వందల పద్దెనిమిది రూపాయల విలువైన చెక్కులను పంపిణీ చేశారు. డబ్బు లేని కారణంగా ఏ ఒక్కరూ ప్రాణాలు కోల్పోవద్దన్నదే సీఎం చంద్రబాబు సదుద్దేశమని, అందులో భాగంగానే రాష్ట్రంలో ఇప్పటి వరకు సీఎంఆర్ఎఫ్ ద్వారా ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారన్నారు.
వరకు ఒక వెయ్యి ముప్పై ఆరు మందికి ఏడు కోట్ల పద్దెనిమిది లక్షలు ఇచ్చారు ఈ ఈ సంవత్సరం నాలుగు నెలల్లో. ఒకసారి చంద్రబాబు గారికి జేజేలు పలకాలని కోరుతున్నా. ఒక్క వినుకొండ నియోజకవర్గంలోనే వెయ్యి ముప్పై ఆరు మందికి సహాయం అందించారు. గత ప్రభుత్వం వెయ్యి మంది దరఖాస్తు పెడితే పది మందికి ఇచ్చేవారు. ఈ రోజు వందలు వేల మందికి ప్రతి నియోజకవర్గంలో ప్రతి నెల ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్లు ఇస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ఐదు సంవత్సరాల్లో ఖర్చు పెట్టింది ఈ రోజు పద్నాలుగు నెలల్లో చంద్రబాబు గారు సీఎం రిలీఫ్ ఫండ్ లో ప్రజలకు అందించారు. ఆ విధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన దానికంటే నాలుగు రెట్లు ఎక్కువ ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ మన ప్రభుత్వం అందజేస్తా ఉంది. మరి చంద్రబాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ యొక్క ఆరోగ్యం కాపాడటం కోసం, అలాగే మీరు ఆరోగ్యంతో సంతోషంగా ఉండాలని మా అందరి ఆలోచన, మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆలోచన, పేదరికం వలన ప్రాణాలు పోకూడదని, ప్రతి ప్రాణాన్ని కాపాడాలని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి యొక్క లక్ష్యం. అందుకే ఎన్డీఏ ప్రభుత్వం ఒక్కొక్క పేద కుటుంబానికి ముందు నిరుపేద కుటుంబాన్ని లక్ష కుటుంబాల పైన తీసుకున్నారు. వీళ్ళకి ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల దాకా ప్రభుత్వం మరి కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఎన్టీఆర్ వైద్య సేవ అందించడానికి మరి ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఒక పేదవాడికి ఇరవై ఐదు లక్షల దాకా కార్పొరేట్ హాస్పిటల్ కూడా మరి ప్రభుత్వం ద్వారా వైద్యం అందించేటువంటి ఇది పేదల లక్షలాది మంది పేదల ప్రాణాలను కాపాడటానికి ఈ పథకం ఎంతో ఉపయోగపడుతుంది. ఎన్టీఆర్ వైద్య సేవలు విస్తరింపజేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఎన్టీఆర్ వైద్య సేవ రూపంలో ప్రజలకు విస్తారంగా ఒక్కొక్క పేద కుటుంబానికి ఇరవై ఐదు లక్షల దాకా మరి ప్రభుత్వ హాస్పిటల్లో కానీ ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో కానీ మీకు ఎక్కడ కావాలంటే అక్కడ ఇరవై ఐదు లక్షల వరకు వైద్యం చేయించుకునేటువంటి అవకాశం ఈరోజు చంద్రబాబు గారు కల్పించారు. అంటే ఈ ప్రభుత్వానికి పేదల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.